బర్రెలకి ఏంటంటే జనరల్గా వర్షంలో ఎంత బాగా తడిస్తే దానికి అంత హాయిగా ఉంటుంది అన్నమాట. చిన్నప్పుడు మేము అనేవాళ్ళం, మా తడిసిపోతున్నాయమ్మా పాపమ్మా చిన్నపిల్లలు. కానీ ఏంటంటే వాటికి ఎంత బాగా తడిస్తే అంత హాయిగా ఉంటుంది. మనం కదా సమ్మర్లో ఫుల్ చెమట వచ్చినాక వర నీళ్ళు పోసుకుంటే ఎట్లా హాయిగా ఉంటుందో, వర్షంలో తడిస్తే దానికి కూడా అంత హాయిగా ఉంటుందంట. మా పెద్దోళ్ళు చెప్పింది, మనకేం తెలియదు. ఊరు వచ్చాను పులివెందుల దగ్గర, పైడిపల్లె మా ఊరు. మా అమ్మ వాళ్ళు ఎప్పటికీ పశు సంపద మాత్రం వదిలిపెట్టారనమాట. ఎంత ఉన్నా ఏం చేసినా కష్టపడితే కష్టపడుతూనే ఉంటారు. కష్టపడాలి, లేకపోతే రోగాలు వచ్చేస్తాయి. ఈ కాళ్ళు చేతులు అల్లనన్ని రోజులు మేము పనే చేసుకుంటామని చెప్తారు. అది కూడా మంచిదే కదా.